tirupati లో కరోనా కలకలం రేపుతోంది. రుయా ఆసుపత్రిలో కోవిడ్ కేసులు ఇరవైకి చేరుకున్నాయి. గత గురువారం వైద్యులు నిర్వహించిన ర్యాపిడ్ పరీక్షలో ఒక కేసు బయటపడగా ఏడు రోజుల్లో ఆ సంఖ్య ఇరవైకి చేరింది. రుయా ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన కోవిడ్ పరీక్షా కేంద్రంలో బుధవారం నిర్వహించిన ర్యాపిడ్ పరీక్షల్లో పదహారు మందికి పాజిటివ్ వచ్చినట్టు సమాచారం. వీరందరికీ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఐసోలేషన్ వార్డులో చికిత్స అందిస్తున్నారు. అయితే ర్యాపిడ్ పరీక్షల్లో కోవిడ్ పాజిటివ్ వచ్చిన వారిని అనుమానితులుగా మాత్రమే గుర్తించాలని అధికారులు చెబుతున్నారు. వీరికి ఆర్టీపీసీఆర్ పరీక్షలు చేసిన తర్వాత వచ్చే ఫలితాల ఆధారంగా కోవిడ్ ఉందా లేదా అనేది నిర్ధారిస్తామని ఏఆర్ఎంఓ డాక్టర్ హరికృష్ణ తెలిపారు. అయితే ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని, కోవిడ్ నిబంధనలు పాటించాలని ఆయన సూచిస్తున్నారు.
tirupati రుయా ఆసుపత్రి నందు మన కోవిడ్కి సంబంధించి మనము ముప్పై ఎనిమిది బెడ్లను రెడీ చేయడం జరిగింది. ఆ ముప్పై ఎనిమిది బెడ్లు పదహైదు బెడ్లు మనకు ఐసోలేషన్ కింద ఐడిహెచ్లో ఏర్పాటు చేయడం అయింది. అదేవిధంగా ఎంఎం వన్ కూడా ఇరవై నాలుగు బెడ్లని మేము ఐసీయూకి చేయడం, మామూలుగా కోవిడ్ కేర్కి చేయడం జరిగింది. అందులో ఐదు వెంటిలేటర్లు ఉన్నాయి. ఏ అవసరం వచ్చినా ఎటువంటి పరిస్థితుల్లో అయినా మనం చేయడానికి రుయా హాస్పిటల్లో వైద్య సిబ్బంది అన్ని రకాలుగా రెడీగా ఉన్నాము. ఆల్రెడీ మనకు ఇరవై కేసులు అడ్మిషన్లో ఉన్నాయి. ఒక రెండు కేసులు ఆల్రెడీ డిశ్చార్జ్ అయ్యాయి. ఇంతవరకు ఎటువంటి ప్రాణ ప్రాణాపాయ స్థితులు కానీ అలాగే డెత్లు కూడా ఇంతవరకు మన కోవిడ్కి సంబంధించి జరగలేదు. మనము ప్రజలందరూ చేయాల్సిన పని మామూలు మనం కోవిడ్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు మాస్క్ వేసుకోవడం, శానిటైజేషన్ వాడడం, రెండోది ఈ పెళ్ళిళ్ళు, ఈ సినిమా హాళ్ళు గుంపులుగా తిరగడం తగ్గించుకుంటే మంచిది. మనం already Covid one and two చూసాము. అలాంటిది ఇది కూడా. దీని గురించి ప్యానిక్ అవసరం లేదు, ఎవరు భయపడిన అవసరం లేదు. ఎటువంటి సందేహాలు ఉన్నా ఏదైనా సిమ్టమ్స్ ఉంటే రుయా హాస్పిటల్కి వస్తే ట్రయేజ్ కోవిడ్ సెంటరు మన మెడికల్ వార్డులో పెట్టడం జరిగింది. అక్కడ టెస్ట్ చేస్తారు. అక్కడే వార్డు కూడా ఉంది. అక్కడ ఎప్పుడు ఇద్దరు డాక్టర్లు, ఇద్దరు స్టాఫ్ నర్సులు, ఒక డిఈఓ, హౌస్ సర్జన్ ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటారు.